ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను బిగించొద్దు, విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి అంటూ సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో విద్యుత్ భవన్ ఎదుట ధర్నా నిర్వహించారు. స్థానిక గోదావరి గట్టున ఉన్న విద్యుత్ సూపరింటెండెంట్ కార్యాలయం వద్ద గురువారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేస్తున్న విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ధర్నా జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్, సిపిఐ జిల్లా కార్యదర్శి టి మధు మాట్లాడుతూ ప్రజల పాలిట ఉరితాళ్లుగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియను తక్షణమే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందుగా పలు జిల్లాల్లో ప్రభుత్వ కార్యాలయాలకు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించాలని, ప్రస్తుతం చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలతో సహా అందరికీ స్మార్ట్ మీటర్లు పెడుతున్నారని, కనీసం విద్యుత్ వినియోగదారుల అనుమతి లేకుండా షాప్స్, నివాస గృహాలకు మీటర్లు బిగించడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. జిల్లాలో ఎక్కడా స్మార్ట్ మీటర్లు బిగించినా ప్రజలందరూ ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం పంపు సెట్లకు మీటర్లు బిగించడాన్ని ప్రతిపక్షంలో ఉండగా తెలుగుదేశం, జనసేన పార్టీలు తీవ్రంగా వ్యతిరేకించాయని గుర్తు చేశారు. నాడు మీటర్లు పగలగొట్టాలని పిలుపునిచ్చిన వారే నేడు మీటర్లు బిగిస్తూ ఉండటం ప్రజలను మోసం చేయటమేనని ధ్వజమెత్తారు. సిపిఐ, సిపిఎం నగర కార్యదర్శులు వి కొండలరావు, సిపిఎం నాయకులు P Tulasi, K Ramakrishna, N Raja, P Ramakrishna, Savitri, Sravanthi, Tatarao, Subrahmanyam, Someswararao, Rambabu, Bhaskar, CPI నాయకులు K Rambabu, Srinivas, Ramanamma, Edla Lakshmi, Lavanya, Appalanaidu, Balakrishna, Venkatrao, Nageswararao, paper mill Ramakrishna, కార్యకర్తలు సిహెచ్ రామకృష్ణ, are Ramakrishna, రాము, పాపాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే వాడు ఒకడే ఒకడు చంద్రబాబు నాయుడు. అది మనకు రుజువైంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు విధానాలు ఎలా ఉంటాయి, దాని సంస్కరణలు ఎలా ఉంటాయి, ప్రజల మీద భారం మోపుతూ మొత్తం ప్రభుత్వం ప్రజల మీద నడవాలి, కార్పొరేట్ దాసోహం చేస్తూ సంక్షేమ రంగాన్ని క్రమక్రమంగా ఎత్తివేయాలి. ఇది ప్రపంచ బ్యాంక్ ఆలోచన. సంక్షేమ రంగం ఏదైతే ఉందో దాన్ని తూట్లు పెడుతూ మొత్తానికి ఎత్తేయాలి. దాన్ని ఎత్తేయడానికి ఆనాడు అతను చంద్రబాబు నాయుడు గారు ముందుగా ముఖ్యమంత్రి అయినప్పుడు అతను దేశంలో ఎవరు అమలు చేయకుండా ఆనాడు ఇతను అమలు చేశాడు. అతను అమలు చేసినప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. దాంట్లో మొట్టమొదటిగా సిపిఎం ఆనాటి కార్యదర్శి పివి రాఘవ గారు చాలా పెద్ద ఎత్తున కౌంటర్ ఇచ్చారు. సిపిఐ పార్టీకి సురవరం సుధాకర్ రెడ్డి గారు స్టేట్ సెక్రటరీగా ఉన్నారు.
వామపక్షాలు పెద్ద ఎత్తున ఆనాడు గో బ్యాక్ ప్రపంచ బ్యాంక్ అని చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి.
ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధపడి ఈ రాష్ట్రంలో ఇవాళ స్మార్ట్ మీటర్లను బిగిస్తా ఉన్నారు. ఇవాళ కేటగిరీ 2లో అంటే ఇవాళ షాపులు, షాపింగ్ కాంప్లెక్స్లు ఏవైతే ఉన్నాయో అట్లాంటి వాటన్నిటికీ కేటగిరీ 2లో మొదట స్మార్ట్ మీటర్లు బిగింపు పెట్టారు. స్మార్ట్ మీటర్ బిగించే సందర్భంలో ఇవాళ ఆ స్మార్ట్ మీటర్ ఎవరికైతే బిగిస్తున్నామో వాళ్ళ అనుమతి తీసుకోవాల్సి ఉండగా వాళ్ళ అనుమతిని కూడా తీసుకోకుండానే ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తా ఉన్నారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ని. ఆ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ ఖరీదు 13,000 రూపాయలు. ఈ 13,000 రూపాయలు ఎవరింటికైతే స్మార్ట్ మీటర్ బిగిస్తారో వాళ్ళ దగ్గర 96 నెలలు అంటే నెలకి 150 రూపాయలు చొప్పున వాళ్ళ జేబుల్లోంచే కట్ చేసేటువంటి పద్ధతిని ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే ఇవాళ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటరు ఆ భారం కూడా జనం నెత్తిన మోపుతా ఉన్నారు. అందుకనే ఇవాళ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అంటే ఇవాళ స్మార్ట్ మీటర్ స్మార్ట్ ఫోన్ ఎలాగైతే వాడుతున్నామో స్మార్ట్ మీటర్ అంతే. రీఛార్జ్ అయిపోగలనే కట్ అయిపోద్ది. నువ్వు ముందుగానే రీఛార్జ్ చేయించుకోవాలి. ఎంతకు రీఛార్జ్ చేయించుకోవాలో అవగాహన ఉండపో చాలా మందికి. ఇవాళ నువ్వు రీఛార్జ్ చేయించుకున్న కరెంటు మధ్యలోనే కట్ అయిపోయే ప్రమాదం వస్తుంది. దాంతోపాటు స్మార్ట్ మీటర్ల బిగింపు తర్వాత జరిగే కార్యక్రమం ఏమంటే ఇవాళ ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి డిస్కమ్ల్ని మొత్తం ప్రైవేటుకి ఇచ్చే ద్వారా ఇవాళ మనకు వచ్చేటువంటి కరెంటు ఛార్జీల భారాన్ని చాలా పెద్ద ఎత్తున పెంచబోతా ఉన్నారు.